హలో ఫ్రెండ్స్, ఈరోజు మా విలేజ్లో చేపలు పట్టడానికి మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నాను. వీడేమో నా చిన్ననాటి స్నేహితుడు, నా టెన్త్ క్లాస్మేట్ కూడా వీడే. వీడేమో నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్ అని తమ్ముడు వీడు. కొద్దిగా వీడు ఫిష్ హంటింగ్లో చాలా ఎక్స్పర్ట్.
కూడా తీసుకోతా తిక్కలెత్తే చేపలకు.
చేపలు పట్టడానికి వానపాములు అవసరం కదా, ఇప్పుడు మనం తీసుకొని వెళ్తున్నాం.
పళ్ళు దొరికినాయి.
సూపర్ సూపర్.
చూడండి ఫ్రెండ్స్, వాన పాములు.
వీడియో మొత్తం కొద్దిగా రా ఫుటేజ్ ఉంటుంది, ఏమనుకోకండి.
కమాన్ వచ్చేయండి. మాట్లాడినా ఇప్పుడు వీడియో
చూ చూ ఎందుకు చూచు అంటారా?
ఏమన్నా ఉంటా మరి యొక్క ఫ్లోటింగ్ ఉదాలు ఉన్నాయి కాదు అంటే చెరువు మట్టడి పడుతుంది. ఆపోజిట్ ఉన్నది బ్రో వేసుకోవడానికి, ఇక్కడ లేదు.
ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ అయితే ఎక్కువ ఉంది. సో మేము మనం ఏం చేస్తున్నాం అంటే చిన్న గాలం తీసుకొని ఇక్కడ చిన్న ఈ ప్లేస్లో ఉంది కదా, ఈ ప్లేస్లో వేస్తున్నాం. అంతేనారా?
అంతే.
ప్రాపర్గా గాలం అయితే కరెక్ట్గా ఉండాలి. ఇట్లా మనం తెచ్చుకున్న ఎర్రలు ఉంటాయి కదా, ఇదిగోండి చూడండి, ఈ ఎర్రల్ని ఆ గాలానికి పెట్టుకోవాలి. పెట్రా వాడే ఊరుకుంటాడు. ఇప్పుడు మనకి ఒక పెద్ద చేప పట్టబోతుంది. చలో షురూ కరో. ఎక్కడ వేస్తావు? పడ్డది ఎక్కడ?
ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము, కానీ మాకైతే ఎలాంటి చేపలు అయితే పడలేదు. ఇంకా వేరే ప్లేస్కి వెళ్తున్నాం.
కొద్దిగా మనం కష్టపడాలి, అక్కడికి పోవాలి. ఇంకో స్పాట్ కట్ పోతున్నాం మనం. కానీ బురద బురద ఉన్నదంతా.
అటు పోతే చూడు, అక్కడ వరకు చూడు. అది మంచిగా ఉన్నది.
దిగబడుతుందా మొత్తం?
ఈ చెప్పులు వస్తాయి బ్రో, ఇవి నేను సేమేగా.
మనం ఏం చేయలేం, బురదల కాలు పెట్టుకొని పోవాల్సిందే ఇక. చూడండి ఫ్రెండ్స్, అబ్బో కష్టమవుతుంది బాగా. యా ఓకే, ఇంకేం చేయలేం మనం. మనం జంపులు చేస్తే మనం మనం నెక్స్ట్ జంపులు చేయడానికి పని చేయం. అబ్బా అంటే చేపలు పట్టడానికి చాలాసార్లు పోయాను, కానీ వీడియో అయితే ఎప్పుడు తీయలేదు. ఒకటి రెండు సార్లు వీడియో తీశాను, కానీ వీడియో మాత్రం పోస్ట్ చేయలేదు. సో ఇవాళ స్పెషల్గా చాలామంది అడుగుతున్నారు, అన్న బ్రో మొత్తం మీరు ఓన్లీ ట్రావెలింగ్ బ్లాగ్స్ పెడుతున్నారు కదా, మంచి మీరు ఎంజాయ్ చేసిన ప్లేసెస్ ఉంటాయి కదా, అండ్ మీ ఫ్రెండ్స్తో తిరిగిన ఈ చిన్ననాటి గుర్తులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా మీరు వీడియో పెట్టండి ఒకటి మంచిగా అని అడుగుతున్నారు అందరూ. సో వాళ్ళ కోసం అయితే ఇవాళ మనం చేపలకి పోతున్నాం. పట్టి చిన్నప్పుడు మనం ఏం చేసేది అవన్నీ మేము రోజు చేస్తాం. నార్మల్గా నేను ట్రావెలింగ్ పోతా కదా, ట్రిప్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో అట్లా చిల్ అవుతూ ఉంటాం. అప్పుడప్పుడు చేపలకి పోతాం. మీరు ఇట్లా పొలాల ఒడ్ల మీదకి వెళ్ళిపోతారు కదా, సో జాగ్రత్తగా నడుచుకుంటూ పోవాలి, లేదంటే స్కిడ్ అయ్యి జారింది అనుకోండి మన కాళ్ళు పనిచేయవు ఇక. సో అందుకే జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా పోవాలి. అబ్బో ఇదిగోండి నా పాయింట్ పని అయిపోయింది, నా చెప్పుల పని అయిపోయింది. ఈ చెప్పు వత్తలేదు. అబ్బో అబ్బో ఇక రాదు చెప్పు. అమ్మా మనోళ్ళు ఆల్రెడీ చేపలు గ్యాలరీ అయితే వేసేసారు. నేను మెల్లిమెల్లిగా తంటాలు పడి తంటాలు పడి నడుచుకుంటూ వచ్చే వరకు టైం అయిపోయింది.
అందరు చేపలు పట్టుకుంటూనే ఉంటారు ఇక అట్టయితే. వచ్చినప్పుడు చాలా
దా దా దా
యాక్చువల్లీ ఏమో అక్కడ సందులేదా, ఇంకా సందులో పట్టినా నేను.
ఎక్కడ అక్కనా?
దొరికిందా? కవర్ కవర్ కవర్లో పడతా.
పట్టిండు పట్టిండు ఫైనల్గా పట్టిండు.
పోతలేను, పెద్ద చేపలు పట్టుకున్నా. ఎస్ ఎస్
కొద్ది వెనక పో, కొద్ది వెనక పో, కొద్ది వెనక పోరా.
ఏ జారి పడుతుంది బే.
ఏ పట్ కొద్ది వెనక పో. ఏయ్ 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 వావ్,
ఉంటాయి బ్రో, నీ పట్టుకో ఇక పట్టుకో.
ఇక దొరికినాయి చేపలు పట్టుకున్నాడే మొత్తం.
అరే గవీరా నేను అప్పుడే చెప్పలేదు, పెద్ద నాకు అటు
ఇంకో ఫంటర్ వచ్చిండు, ఫంటర్. ఏ గాలి ఇంకోటి.
కొద్దిగా పడరా. అరే కొద్దిగా అవతల పడ.
అగో మళ్ళా గుంజుతుంది, కనబడుతుందా? ఏయ్
ఏ గాలాలో పడే అంటారు అవి.
ఏయ్రా గుంజురా గుంజురా, పడ్డదిరా, పడ్డది, పెద్దదే. వావ్, అరకిలో ఉంటుంది.
ఇది పెద్దగా ఉందిరా.
మెల్లగా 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 రా.
అడుగా విడి తీసుకో, మంచిగా పట్టుకో.
ఓకే, అగో మళ్ళీ ఏమో అవుతుంది.
ఇలా గీ బొందలు ఏం లేవు, వేయచ్చా? అంటే ఏమన్నా ఏం అడ్డేగా
ఏయ్ దా ఇటే రా, ఆగురా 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 ఆగురా, పోయింది. అదిగో మళ్ళీ అవుతుంది. అరే నీ దగ్గర సపోర్ట్ చేస్తలేదురా నీది. నువ్వు ఇటు వస్తావా?
పడినప్పుడు ఏం చేద్దాం, మనకి వీడియోలు కావాలి.
లైవ్ వాడు
దేనికోసమో చూస్తున్నారు వీళ్ళు, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అగో ఏమైందిరా, మళ్ళా చల్లబడ్డది. అగ్గో ఓయ్ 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 ఓయ్, ఇదేంటిది? అది వేరేదే చేప, అది కాదు. ఇదేంటిది ఇది?
పరకట
దా ఇక దా తీ, నేను వీడియో ఇస్తున్నా. Very good, after long time ఇట్లాంటి చేప నేను చూడలే.
సంచి సంచి
ఇక్కడ ఉండదు సంచి, నువ్వు తీ ఫస్ట్ చేప, నేను పట్టుకుని పోతా. అలవాడిది పడ్డది. ఓ కిలో అయినాయి. అయ్యో అయ్యో, ఇట్లాంటి చేపలు మనం తీసుకోము, మళ్ళీ అలానే ఇద్దాం. చాలా చిన్న చేప, అలానే వేసేసాయి. బంగారు బంగారు దిగనాట, బంగారు దిగ
నిపుడు మళ్ళీ పెద్ద వీడియో తీసుకుంటా.
పెద్ద బుర్గ తీస్తాను నడి. కానీ ఏమైందే?
పిండి మొత్తం మునిగినాక వస్తలేదు.
తీ దా ఇల్లేసేయి.
ఓకేనా?
ఓకే, ఇంకో చేప.
వెరైటీ వెరైటీ పడతానే ఎవరు
they కొత్త కొత్త చేపలు పడతాయి. ఇదేమి ఇట్లున్నది చేప? ఇదేం చేపనే?
అన్ని చే అన్ని చేపలు పడ్డారు ఇప్పుడు.
వల్లెంక వల్లెంకట
వల్లెంక. ఇక వల్లెంక చేప అంట, వల్లెంక.
ఒక్కనే
అది ఏంగానే కదా గుంజి.
వీనికి చేపలు పడతలేవు.
గట్లేదు కానీ
సో ఇప్పుడు వాడు వేరే ప్లేస్కి పోతాడంట. గట్లేందిరా? అంతే కదా, అంతే కదా. ఇప్పుడు వాడు కిలో తీసుకొస్తారు చేపలు చూడిగా.
ఎంతసేపు ఉంది చిన్న చేప కాడ ఉండదు అది చిన్న.
ఆగురా అబ్బా, ఆగురా, తీయకురా. ఏయ్ ఏ
అబ్బా పోయిందిరా పోయిందిరా,
పోయిందిరా.
తొందర గుంజాలి నువ్వు.
లే అది ఊడవిక్కున్నది మొత్తం
ఊడవీక్కున్నది.
అది
పట్టుకోలే అది.
చిన్నది ఎంగి తిన్నది పట్టు
ఇగో ఇట్లా చిక్కుతుంది.
చిక్కలు ఇంకా
ఎవరి ఎవరి దానికి ఎవరి దానికి ఎవరి దానికి అయితే పద్ధతి.
ఏ
అవి పొలం దీన్ని వాడు మునకాలి ఇప్పుడు ఇలా
చిక్కింది ఒకటేసారి.
ఊసిపోయింది ఇప్పుడు అది చేప.
ఇద్దరం ఒక్కసారి గుంజినాం ఇద్దరం పెన్
రెండు ఇద్దరి రెండు కొండలు పోయాయి.
అది దొరుకుతుందా ఇప్పుడు అది మరి
దొరుకుతుంది అదే
రేపు పోయి తొందరగా అడుగుకోకముందే
ఇక్కడికి అటే అటే రావాలి.
మిటికలిచ్చి మిటికలిచ్చి పెద్ద పెట్టు.
వావ్ వావ్ దా
అరికిలో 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 అరికిలో
ఎస్ఏ అలా ఎంత పావు కిలో ఉంటుందారా?
అంతే.
Very good.
ఏ చిన్న పెద్ద అని తెచ్చి పెంటలే
ప్యాకప్ పైగా కిలోన్నర రెండు కిలోల చేపలు అయితే పడ్డాయి. మనం రోడ్డు మీదకి ఎక్కినాక ఎన్ని చేపలు పడ్డాయో చూద్దాం.
డబ్బాలు రెండు
ఇంకా వచ్చేసేయండి ఫ్రెండ్స్.
నాలుగు రకాలు కరాలా.
వావ్, ఓయ్ అది పెద్దది, అదే పెద్దది.
ఇప్పుడు పడేది కానీ మనం మంచిగా మన సైజు ఇట్లా పెట్టరా. ఇది పెద్దది, ఇది అప్పుడు పడ్డది. గీ గీ ఓ గీ దాని తర్వాత.
చలో మొత్తం మనం చేపలన్నింటినీ కడుక్కొని ఫ్రెష్గా మంచిగా కడుక్కొని రెండు ప్లేట్లో తీసుకొని మొత్తం మసాలా, కారం, ఉప్పు, అల్లం, పసుపు అన్నీ వేసుకొని మనం మిక్స్ చేసుకొని అన్ని మొత్తం మొత్తం చేపలకి పట్టించేసాము. ఇంకా మనం ఫ్రై చేద్దాం. ఇక ఇక్కడ ఫుడ్ సెక్షన్ అయితే మొత్తం మనదే ఉంటుంది ఇక. సో వేడవుతుంది ఆయిల్ వచ్చేసి. ఇంకా చూద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ చేప వేస్తున్నా. ఓ ఫ్రెండ్స్ చూడండి, ఆహా ఓకే డన్. ఓకే చాలు.
ఫైనల్గా గుమగుమలాడే చేపల ఫ్రై అయితే మనం చేసుకున్నాము. ఇక వీడు వచ్చి తినేటోడు.